Hello all, welcome back to our channel. This is Gautami. Welcome to one vlog. Back side luggage కనిపిస్తుందా మీకు? సో లగేజ్ ఆల్రెడీ ప్యాక్ చేసేసుకున్నాను. మొన్నే కదా ఊరు వెళ్ళొచ్చారు, మళ్ళీ ఇప్పుడు లగేజ్ ఏంటనుకుంటున్నారా? పండగ వస్తుంది కదండి, మరి ఇక్కడ ఉంటే కాదు కదా, మన ఊర్లో పండగ చేసుకుంటేనే బాగుంటుంది కదా. అందులోకి సంక్రాంతి పండుగ అంటేనే కోనసీమ, ఎక్కడా కూడా అలాంటి ఫీల్ రాదు మనకి. అందులోకి సంక్రాంతి పండుగకి ప్రతి ఒక్కరు మీట్ అవ్వడానికి ట్రై చేస్తారు, రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ. ఏదైనా స్కిప్ చేస్తారేమో కానీ సంక్రాంతి పండుగ స్కిప్ చేయరు. యాక్చువల్గా మొన్ననే శ్రీశైలం వెళ్ళాం కాబట్టి పండుగకి మానేద్దాము, ఇంకా వెంట వెంటనే జర్నీ అంటే కష్టమవుతుంది కదా అనుకున్నాం. బట్ లాస్ట్ మినిట్లో స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇంకా కొన్ని వర్క్స్ కూడా ఉంటాయి కదా ఊరు వెళ్ళామంటే, అన్నీ చూసుకొని రావాలి. నేనే ఎగ్జైట్ అవుతున్నా అంటే ధృతి నాకన్నా ఎగ్జైట్ అవుతుంది ఊరు వెళ్తున్నామంటే. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదన్నమాట, ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోతున్నాము. బయట వెళ్ళే దారిలో బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఎక్కడున్నా ధృతికి ఫ్రెండ్స్ మాత్రం ఉంటారు కంపల్సరీ. వాళ్ళు పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ అనేది ఏముండదు. ఇంటి దగ్గర అందరు అలవాటు అయిపోయి బాగా 2-3 డేస్ కనుక మేము ఊరు వెళ్ళామంటే సందడిగా ఉండదు అంటూ ఉంటారు. మేము కనుక స్టార్ట్ అవ్వకపోతే ఇంక బాయ్ చెప్తూనే ఉంటుంది అలాగా. సో ఊరైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయాము. అన్ని అప్డేట్స్ లైన్ 1 by 1 ఇస్తూనే ఉంటాను. మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఆగితే అక్కడ ఒక షాప్ కనిపించింది. ఎంత బాగున్నాయంటే చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా, అన్నీ వుడ్తో చేసినవి అనమాట. సో బాగా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి కదా, మీరు కూడా చూస్తారు కదా అని వీడియో షేర్ చేస్తున్నాను. ఇవన్నీ చిన్న చిన్న కార్స్ చెక్కతోనే చేశారు. సో షో పీసెస్ కింద బాగుంటాయి, కబోర్డ్స్లో పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తాయి. ఇంకా ప్లే ఐటమ్స్ కూడా ఉన్నాయి పిల్లలకి. బ్యాంగిల్స్లో అయితే చాలా కలర్స్ ఉన్నాయి, పిల్లలకి ఉన్నాయి, పెద్దవాళ్ళకి ఉన్నాయి. కాకపోతే పిల్లలకి సైజ్ ఎగ్జాక్ట్ సైజ్ లేదనమాట, ఒకటే సైజ్ ఉంది. ధృతికి తీసుకుందాం అనుకున్నాను కానీ అవ్వలేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంది అనుకోండి, డే అంతా చాలా బాగుంటుంది అనుకుంటాను నేను. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మంచిగా దోశ అండ్ పూరి తినేసాము. ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా లంచ్లోకి అయితే మేము ఇంటి నుంచి ఫుడ్ క్యారీ చేసామన్నమాట. ఫ్రైడ్ రైస్ చేసేసి బాక్సెస్ అయితే క్యారీ చేస్తున్నాము. ఒక ప్లేస్లో ఆగి రిలాక్స్డ్గా లంచ్ చేసేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము.
హైవేలో వెళ్ళినంతసేపు బాగానే అనిపించింది, ట్రాఫిక్ ఏం లేదు. కానీ ఆ తర్వాత మేము మా ఊరు దగ్గరకు వచ్చేటప్పటికి ఎంత ట్రాఫిక్ ఉందంటే చీకటి పడిపోయిందనమాట. సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. ఇంకా కార్ పార్కింగ్ చూసారా, ఎక్కడి నుంచి ఎక్కడికో ఉందన్నమాట లైన్. సో ఇక్కడి నుంచి మా ఊరు వెళ్ళేంత వరకు ట్రాఫిక్ ఉంటుందని అర్థమైంది మాకు. పండక్కి ఊరు వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా, ఇంకా అందుకే ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఫైనల్లీ మా ఊరైతే వచ్చేసింది, దగ్గరకు వచ్చేసాం అనమాట. కాలేజ్ రోడ్ నుంచి షాపింగ్ మాల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి షాపింగ్ మాల్స్ అన్నీ ఫుల్ బిజీ బిజీగా ఉంది, ట్రాఫిక్ కూడా అలాగే ఉంది. దగ్గరకు వచ్చేసాము, మా ఊరైతే వచ్చేసింది. Welcome back to Amalapuram. ఇంటికి రీచ్ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే ట్రాఫిక్ అంతుంది. So good morning. So next day vlog అనమాట ఇది. జర్నీ చేసి వచ్చాం కదా, చాలా టైర్డ్ అయిపోయాం, ఫుల్గా నిద్రపోయాం నైట్. ఇంకా మార్నింగ్ లేచి అమ్మ ఇచ్చిన టీ తాగుతున్నాను. ఇది కదా అసలైన పీస్. ఎక్కడైనా కొనగలమా ఇలాంటి ప్రశాంతమైన చోటు? డబ్బు ఇచ్చినా కూడా కొనలేము, అంత ప్రశాంతంగా ఉండే ప్లేస్ అమ్మ వాళ్ళ ఇల్లు. టీ తాగి కొంచెం సేపు రిలాక్స్గా కూర్చున్నా. ఈ లోపల ధృతి ఫ్రెండ్ వచ్చేసింది, పర్ణిక. సో ధృతికి ఏకైక ఫ్రెండ్ ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పర్ణి అనమాట. ఆ తర్వాత మంచిగా ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. బ్రేక్ఫాస్ట్లోకి బజ్జీ తింటున్నాము. బజ్జీ అని ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాంటి బజ్జీ తినగలము, ఇలాంటి టేస్ట్ ఇంకెక్కడా దొరకదనమాట. అంత బాగుంటుంది బజ్జీ టేస్ట్ ఇక్కడ.
Don't care to talk.
Breakfast చేసేసిన తర్వాత అత్తయ్య గారి ఇంటికి స్టార్ట్ అయ్యాము. అత్తయ్య గారు వాళ్ళ ఇల్లు, అమ్మ వాళ్ళ ఇల్లు పెద్ద దూరం ఏం కాదనమాట, అరౌండ్ 6 కిలోమీటర్స్ దూరం ఉంటుంది అంతే.
మా అత్తయ్య గారు రొయ్యల బిర్యానీ ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ప్రాన్స్ ఆల్రెడీ కుక్ చేసేస్తున్నాను. సో ప్రాన్స్ ఫస్ట్ ఫ్రై చేసేస్తారనమాట. సో డిఫరెంట్ రెసిపీ బట్ చాలా బాగుంటుంది. అయితే మా అత్తయ్య గారి ఇంట్లో ఉన్నాను నేను. బిర్యానీ చేస్తున్నారు, అది ఎలా చేస్తున్నారో మీకు చూపిస్తాను నేను.
ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఫుడ్ కంట్రోల్ చేయొచ్చు, కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నేను మాత్రం కంట్రోల్ చేయలేను. I mean ముఖ్యంగా అమ్మమ్మ ఇంటి దగ్గర, నానమ్మ ఇంటి దగ్గర ధృతికి కొంచెం గారం ఉంటుందన్నమాట. మేము వెళ్ళేసరికి మా అత్తయ్య గారు సున్నీలు చేస్తున్నారు. సో అవన్నీ బాక్స్లో ప్యాక్ చేస్తున్నాను. మా అత్తయ్య గారి స్పెషల్ రొయ్యల్ బిర్యానీ చేసి చూపిస్తాను, I mean introduce చేస్తానన్నాను కదా. ఫస్ట్ అయితే రొయ్యల్ని వాష్ చేసేసుకొని ఇలా కళాయిలో వేసేసుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఒక పక్కన చికెన్ కర్రీ కూడా చేస్తున్నాను నేను. అండ్ రొయ్యలు ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుంది కదా, అందులోంచి వాటర్ అంతా బయటకు వచ్చేయాలి. అవి లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే బాగా కుక్ అవుతాయి. ఇందులో కొద్దిగా సాల్ట్ అండ్ పసుపు ముందుగానే యాడ్ చేసేసారు. సో ఈ చికెన్ కర్రీ కూడా డిఫరెంట్ ప్రాసెస్ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు కదా. ఈ చికెన్ కర్రీ ఎలాగంటే ఫస్ట్ మా అత్తయ్య గారు చికెన్ని కుక్ చేసేస్తారనమాట. చికెన్ని ఫస్ట్ ఆయిల్ వేసేసి కొద్దిగా సాల్ట్ అండ్ పసుపు వేసి కుక్ చేసేస్తున్నారు. సేమ్ రొయ్యలు కూడా అలాగే కుక్ చేస్తున్నారు. ఈ ప్రాన్స్ బిర్యానీ రెసిపీ చాలా బాగుంటుందండి, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ప్రాన్స్లోకి ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ ఫ్రై చేస్తున్నారన్నమాట. సో ముందు పసుపు అండ్ సాల్ట్ ఆల్రెడీ వేసేసారు. అల్లం పేస్ట్ కూడా కొంచెం ఎక్కువ వేస్తారు, అంటే బిర్యానీలోకి మనం కలుపుతామన్నమాట దీన్ని.
గరం మసాలా పౌడర్ కూడా వేసి ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయడమేనా? కారం వేయాలి లాస్ట్లో.
మా అత్తయ్య గారు ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ వేశారన్నమాట. హోల్ స్పైసెస్ని పౌడర్ కింద చేసి వేశారు. ఆ తర్వాత కారం కూడా వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ప్రాన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో కారం యాడ్ చేస్తారు. సో ఒక 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
చికెన్ డిఫరెంట్ స్టైల్, ఇది ఒక స్టైల్ అనమాట చికెన్ కర్రీ. ముందు ఉండు ఉండు, ఉండు. ముందు ఆనియన్స్ ఫ్రై చేసుకొని ఆ తర్వాత చికెన్ ఫ్రై చేసుకుంటాం కదా, ఇది డిఫరెంట్ ప్రాసెస్ అనమాట. ముందు చికెన్ లోంచి వాటర్ అంతా బయటకు వచ్చేసేంత వరకు ఉంచి అందులో సాల్ట్ యాడ్ చేసేసుకుంటాం ముందుగానే. సో వాటర్ అంతా ఇలా వచ్చేసి బయటకు వచ్చేస్తుంది కదా, ఆ తర్వాత కర్రీ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది అనమాట.
ప్రాన్స్ బిర్యానీలోకి చికెన్ గ్రేవీ కొంచెం చేస్తున్నాను అండ్ చికెన్ ఫ్రై చేస్తున్నాను. బిర్యానీ అయితే నేను చేయట్లేదు, అది మా అత్తయ్య గారు చేసే రెసిపీయే. సో చికెన్ ఫ్రై అయితే మ్యారినేషన్ కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నాను ఇప్పుడు. అండ్ చికెన్ కర్రీ కూడా ప్రాసెస్ డిఫరెంట్ అనమాట. సో మా అత్తయ్య గారి స్టైల్లోనే కుక్ చేస్తున్నాను అది కూడా. చికెన్ కర్రీలోకి చికెన్ ముందుగానే కుక్ చేసి పెట్టేసి తీసేసారనమాట పక్కకి. ఇప్పుడు ఆనియన్స్ కూడా ఫ్రై చేసేస్తారు ఇప్పుడు. సో ఆ తర్వాత చికెన్ కలుపుతారనమాట. చికెన్ ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి ఇంకా ఎక్కువ టైం తీసుకోదు. అండ్ చికెన్ ఫ్రైలోకి కొన్ని ఆనియన్స్ యాడ్ చేసి చికెన్ ఫ్రై చేస్తున్నాను. సో మ్యారినేట్ చేసిన చికెన్ వేసేసి ఇంక ఇలా సిమ్లో ఉంచేసామనుకోండి, దానికి అదే అయిపోతుంది, చూసుకోవాల్సిన పని కూడా లేదు. ఇప్పుడు చికెన్ కర్రీలోకి మసాలా పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఆ తర్వాత చికెన్ కూడా వేసి కారం అండ్ వాటర్ వేసేయడమే. సింపుల్ రెసిపీ, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. లైట్ కలర్స్ చూడడానికి బాగానే ఉంటాయి కానీ ఇలా పిల్లలకి వేసినప్పుడే భయంకరంగా అనిపిస్తాయి అన్నమాట. వాళ్ళు ఆడుకునే విధానం చూస్తే ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో ఆడుతూ ఉంటారు కదా. ఇంకో ఇక్కడ ఈవిడ కూడా అంతే, మొత్తం ఆడే ప్రాసెస్ చూస్తేనే భయంకరంగా అనిపిస్తుంది అనమాట. ఆ టీ షర్ట్ ఇంకా ఎంత బ్లాక్గా చేస్తుందా అని భయమేస్తుంది నాకు. ఇక్కడ ఇంటి దగ్గర ఏదో ఫంక్షన్ ఉందంట, మా అత్తయ్య గారు వెళ్తున్నారనమాట. సో రెడీ అయ్యారు. రెడీ అయితే యాజ్ యూజువల్గా ఫొటోస్ తీయాలనిపిస్తుంది కదా. సో ధృతికి వాళ్ళ నానమ్మకి ఇద్దరికి కలిపి ఫొటోస్ తీసా కొన్ని. ఆ తర్వాత మా అత్తయ్య గారు స్టార్ట్ అయ్యారనమాట. చామంతి పువ్వులు చూసారా, మనం కేర్ తీసుకున్నా కూడా రావు, అంత బాగున్నాయి. చికెన్ ఫ్రై మంచిగా సిమ్లో పెట్టేసి ఉంచేసాను కదా, బాగా కుక్ అయింది. చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా బిర్యానీ ఒకటి వేడివేడిగా చేయాలన్నమాట. సో రైస్ ముందుగా నానబెట్టేశారు. సో ఇందులో బాస్మతి రైస్ వేసాము అండ్ నార్మల్ రైస్ కూడా యాడ్ చేసామంట. రెండు కూడా వేసి మిక్స్ చేసి చేసినా కూడా బాగా వస్తుంది. కుక్కర్లో చేస్తున్నారన్నమాట బిర్యానీ. ఫస్ట్ అయితే ఆయిల్ అండ్ కొంచెం నెయ్యి యాడ్ చేసి స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేశారు. ఇందులో ఆనియన్స్ కానీ టొమాటో కానీ ఏం వేయరనమాట మా అత్తయ్య గారు, అసలు ఏది యాడ్ చేయరు. కానీ బిర్యానీ ప్లెయిన్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోకి హోల్ గరం మసాలా పేస్ట్ని యాడ్ చేశారు. ఆ తర్వాత రైస్ వేసి కొంచెం హై ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు కుక్ చేసుకొని సాల్ట్ని కూడా యాడ్ చేసేసి ఒక 2 నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. కొంచెం మాడుతుందనమాట, కింద అడుగు అంటుతున్నప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. అంతేనండి, 2 to 3 whistles ఎగ్జాక్ట్గా వాటర్ మాత్రం వేసుకోవాలి. వాటర్ వేసుకుంటేనే కరెక్ట్గా పొడి పొడిలాడుతూ వస్తుంది. 3 విజిల్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకోవాలి. ప్రాన్స్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. బిర్యానీ అయితే మంచిగా రెడీ అయిపోయింది, పొడి పొడిలాడుతూ వచ్చిందనమాట. Basmati rice plus normal rice కూడా యాడ్ చేసి ఉన్నాం ఇందులో. నేనైతే ప్రాన్స్ వేసేసి రైస్ వేసేసి కుక్ చేసేస్తా. బట్ మా అత్తయ్య గారు అయితే ఇలా ప్రాన్స్ని సపరేట్గా కుక్ చేసి ఫైనల్గా లాస్ట్లో కలుపుతారన్నమాట. సో డిఫరెంట్ ప్రాసెస్ ఇది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మీలో ఎంతమంది కుక్ చేస్తారో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఒకవేళ మీరు ట్రై చేయకపోతే ఈ రెసిపీని కూడా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే లంచ్ చేస్తున్నాం అనమాట.
లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. పెద్దమ్మ అంటే మా మామయ్య గారు వాళ్ళ సిస్టర్ అనమాట, పెద్ద అక్క. సో పెద్దమ్మ గారి ఇంటికి వెళ్ళి చూసేసరికి ఎంత సందడిగా ఉందంటే అందరూ కూడా పండక్కి వచ్చేసి ఉన్నారు. ఇలాంటి బావి చూసి ఎన్ని డేస్ అయిందంటే ఎక్కడో రేర్గా కనిపిస్తున్నాయి. అందరం ఒకే ప్లేస్లో కూర్చొని టైం స్పెండ్ చేయడం అనేది చాలా రేర్గా జరుగుతున్నాయి కదా. ఎవరి వర్క్స్లో వాళ్ళు బిజీ బిజీగా ఉంటున్నారు, అందరి లైఫ్ స్టైల్ బిజీ అయిపోయింది. ఎప్పుడో ఫెస్టివల్స్కి వచ్చినప్పుడు మాత్రమే ఇలా కలవడానికి కుదురుతుంది అందరికీ. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ని మిస్ అవ్వకూడదు, రాకూడదు అనుకుని లాస్ట్ మినిట్స్లో స్టార్ట్ అయ్యాము. కొంచెం సేపు టైం స్పెండ్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయాము. ఆ తర్వాత ముగ్గులు స్టార్ట్ అవుతాయి కదా, ఇంకా మా అత్తయ్య గారు ఇంటి దగ్గర ముగ్గు వేసేసి, అంటే చుక్కల ముగ్గు ఆల్రెడీ మేము వెళ్ళేసరికి ముగ్గు స్టార్ట్ చేసేసారు. యాక్చువల్గా చుక్కల ముగ్గులు చాలా రేర్గా వేస్తాను నేనైతే, నాకు అంత రావండి. నార్మల్గా డిజైన్స్ వేయడమే అలవాటు అనమాట. చుక్కల ముగ్గు అంటే అది కలపడానికే చాలా కష్టపడాలి. అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర ముగ్గు వేసేసి అమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయాము. దూరం కాదు కదా, సో అటు ఇటు తిరుగుతూ ఉంటాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి రీచ్ అయిపోయాము. ఇక్కడ ముగ్గు స్టార్ట్ చేశాను మళ్ళీ ఇప్పుడు. సో ఇది నార్మల్ గచ్చు అనమాట. దీని మీద చాక్ పీస్ వేస్తే చాలా బాగా వస్తుంది. ముందు చాక్ పీస్తో వేసేసి ఆ తర్వాత కలర్స్ వేస్తున్నాను. గ్యాస్ కలర్స్ అంటూ ఉంటారు కదా, అంటే ముగ్గులా వేసేసుకోవచ్చు. ఆ కలర్స్ నేను శ్రీశైలం నుంచి తెచ్చుకున్నాను. ఫైనల్లీ నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో చెప్పాలి నాకు. చాలా కష్టపడి చాలా అవర్స్ కూర్చొని వేసాను అనమాట. సో ముగ్గు చూడడానికి సింపుల్గా ఉన్నా కూడా కలర్స్ అన్ని వేసేసరికి చాలా టైం పట్టేసింది నాకు. చీకట్లో, మంచులో దోమలు కొట్టుకుంటూ ముగ్గు వేయడం ప్రతి ఒక్కరికి ఈ సంక్రాంతి పండగకి సరదానే. అదేం కష్టంగా ఫీల్ అవ్వమనుకోండి. అయినా స్టిల్ మీరు ఒక కామెంట్ చేశారనుకోండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నా ముగ్గు ఎలా ఉందో మీరు చూసి చెప్పాలి నాకు. ముగ్గు వేసినంతసేపు ధృతి చుట్టూ డ్యాన్స్ కట్టింది. ఎక్కడ ముగ్గులో పడిపోతుందో, నా ముగ్గు అంతా పోతుందా అని చాలా భయపడి దాన్ని కంట్రోల్ చేస్తూ ముగ్గు వేశాను. నెక్స్ట్ డే వ్లాగ్ ఇప్పుడు. సో అందరికీ కూడా ముందుగా భోగి శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధృతికి చక్కగా మార్నింగే లేచి నలుగు పెట్టేసి హెడ్ బాత్ చేయించేసి రెడీ చేసేసాను. మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారనమాట. సో సాయి తను మా తమ్ముడు వాళ్ళ వైఫ్, ధృతికి అత్త. సో అందరు మ్యాచింగ్ వేసుకున్నారు. ఈరోజు వ్లాగ్ చూసారు కదా, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. Until then take care. Please do like, share and subscribe.